హలో అండి, గుడ్ ఆఫ్టర్నూన్. వీడియో ఏంటి అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈరోజైతే మా నాన్నగారు వచ్చారండి. మా కోసం కొంత లగేజ్ అయితే తీసుకొచ్చారు. దాన్ని ఇలా మీతో షేర్ చేసుకుందామని. అమ్మో, వెయిట్ అయితే చాలా ఎక్కువగా ఉందండి. ఇలా షేర్ చేసుకుందామని చేస్తున్నానండి వీడియో. అదేంటో వన్ బై వన్ చూసేద్దామండి. ఇంకా మా వైపు అయితే అన్నీ నేచురల్గానే దొరుకుతాయండి. ఇంకా కొన్ని పండించుకున్నవి, ఇంకా వేరే వాళ్ళు పండించినవి కూడాను. అందులో ఫస్ట్ అయితే ఇంకా జాక్ ఫ్రూట్ తీసుకొచ్చారండి. ఇలా రీసెంట్గానే తిన్నాము జాక్ ఫ్రూట్, కానీ నాకు ఇష్టం అని చెప్పేసి మళ్ళీ ఇంకా తీసుకొచ్చారు. ఎక్కువైతే పాడైపోతుంది కదా అని ఇంకా హాఫ్ పీస్ అయితే తీసుకొచ్చారు. ఇంకా ఏమున్నాయని చూస్తే అందులో నాకు ఇష్టమైన వెజిటబుల్ అండి. ఇవైతే సీజనల్ అండి. మీకు ఎంతమందికి ఇవి తెలుసో కామెంట్ చేసేయండి. అఫ్ కోర్స్ తెలిసి ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం అండి. ఇంకా వీటిని అయితే బౌల్లో వేసేస్తున్నాను. ఇంకా కర్రీ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. మేబీ రెసిపీ కూడా చేస్తే పెడతాను ఈ వీడియో. ఇదిగోండి చూసేయండి. ఈ కాయలు అయితే ఇలా ఉంటాయి. కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. మీలో ఎంతమంది వీటిని తిన్నారో కామెంట్ చేసేయండి. ఇవైతే అంటే దొరుకుతాయి, కానీ సిటీలో కూడా దొరుకుతాయి, బట్ హైబ్రిడ్ ఉంటాయండి. ఇవైతే నాటుకాయలండి, చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. మాకైతే భలే ఇష్టం అండి. ఇంకా ఇయర్లీ వన్స్ వస్తాయి కదా, ఇంకా తింటూ ఉంటాము. ఇంకా ఏమున్నాయని చూస్తుంటే బనానా అయితే తీసుకొచ్చారండి. ఇవైతే అంటే కూర అరటి కాదండి, ఇవి ఫ్రూట్సేనండి. అంటే గ్రీన్ బనానా అంటాం కదండి, పచ్చి అరటి అంటాం కదా, అవండి. ఇవి ఇలానే ఉంటాయి, పళ్ళు కూడా ఇలానే ఉంటాయి, పండినా కూడా గ్రీన్ కలర్లోనే ఉంటాయి. ఇవి ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసేయండి. ఇంకా ఏం తీసుకొచ్చారని చూస్తే ఇంకా పైనాపిల్ అయితే ఉందండి. నార్మల్గా అయితే 2-3 తీసుకొస్తూ ఉంటారు, కానీ మేమైతే ఒకటి తినేసి ఇంకా మిగిలినవి అప్పుడప్పుడు వేస్ట్ చేస్తూ ఉంటాము. అందుకని ఈసారి ఒకటే పంపించారు మా మమ్మీ. ఇంకా ఇది మా ఇష్యూకి అయితే చాలా ఇష్టం అండి. జ్యూస్ చేసుకొని తాగుతూ ఉంటాము. ఇంకా ఏదో తీసుకొచ్చారని చూస్తూ ఉంటే ఇంకా కాకరకాయలు అయితే తీసుకొచ్చారండి. నాకు భలే ఇష్టం అండి కాకరకాయ ఫ్రై. మా ఇంట్లో కూడా చాలా ఇష్టంగా తింటారు. అంటే ఇష్యూ అంతగా తింది కానీ మా వారైతే చాలా ఇష్టంగా తింటారు. నాకు కూడా బాగా ఇష్టం అండి చిన్నప్పటి నుంచి కూడాని. ఇవైతే కంపల్సరీ వచ్చిన ప్రతిసారి తీసుకొస్తూ ఉంటా. జాంకాయలు అయితే తీసుకొచ్చారండి. ఇవైతే మా చెట్లోనేవేనండి. కొన్ని కొన్ని తీసుకొచ్చారండి, అన్నీ ఎక్కువైతే తీసుకురాలేదు. వాళ్ళు మా సంగతి తెలిసిందే కదా, ఎక్కువైతే పాడు చేసేస్తామని ఇంకా అన్నీ కొద్ది కొద్దిగానే పంపించినట్టున్నారు.
ఇంకా నిమ్మకాయలండి భలే ఉన్నాయి చూడండి, పెద్దగా ఉన్నాయి, బాగా పండాయి. నాకైతే గ్రీన్ టీలోకి బాగా యూజ్ అవుతాయండి, భలే ఉన్నాయి కదా. ఇంకా మా గంగమ్మ మా కోసం గోరింటాకు అయితే తీసుకొచ్చిందండి. ఆషాఢ మాసం కదా, పెట్టుకోలేదు ఇంతవరకును, లేట్ అయిపోయింది ఇప్పటికే. మహేష్కి కూడా చాలా ఇష్టం. ఇప్పుడే గ్రైండ్ చేసి మమ్మీ పెట్టుకుంటాను అన్నదండి. పెట్టుకోవాలి. ఇంకా ఇవైతే వీటి నేమ్ ఏంటంటే ఆకాకరకాయలండి, మేబీ అందరికీ తెలిసి ఉండొచ్చు. ఇంకా గోరింటాకు అయితే పెట్టేసుకున్నామండి. మహేష్ కూడా పెట్టుకుంది కానీ వీడియోలోకి మాత్రం రానందండి. అబ్బా బయటనైతే ఇంకా వర్షం స్టార్ట్ అయిపోయింది. ఈవినింగ్ డే టైం పెట్టుకున్నాం కదా. ఇదిగోండి వర్షంలో కడుక్కుందామని చేపెట్టాను, అప్పటికి వర్షం కూడా ఆగిపోయింది. చూడండి ఎలా పండిందో. ఇంకా నైట్ అయితే రెడ్గా పండుతుంది కానీ తీసామండి అప్పటికప్పుడే 1 అవర్ ఉంచుకొని. ఇంకా ఇలా అయితే పని అవ్వదని నార్మల్గా వాష్ చేసేసుకున్నానండి. గోరింటాకు అయితే ఇలా పండింది. ఎంతమందికి నచ్చిందో కామెంట్ అయితే చేసేయండి. ఇంకా వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఉంటానండి, బాయ్.